దేవునికి స్తోత్రం కలుగును గాక. రోజు దేవుని వాగ్దానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 28వ వచనము. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడవైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తా ఉన్నాడు. దావీదు యొక్క జీవితంలో దావీదును దేవుడు ఒక వెలుగుగా నియమించి ఉన్నాడని చక్కగా మనకు తెలియజేయబడతా ఉన్నది. 1వ రాజుల గ్రంథం 15వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. దావీదు హిత్తీయుడైనటువంటి యూరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండా ఉండెను గనక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేము నందు దావీదునకు దీపముగా అతన్ని ఉండనిచ్చును అంట. దేవునికి స్తోత్రం. దేవుడే దావీదుని ఒక దీపంగా నియమించి ఉన్నాడంట. ఏ మానవులు కూడా ఆయనని దీపంగా ఎంచలేదులే, కానీ దేవుడే ఆయనని ఒక దీపస్తంభముగా నిలబెట్టి ఉన్నాడంట. ఏ విషయంలో దేనిక దీపస్తంభం నిలబెట్టి ఉన్నాడంటే, దావీదు ఒక రాజవంశము ముందుకు కొనసాగించబడ్డానికి ఒక సూచన. ఆ సూచన ఏంటంటే, దావీదు వంశములో నుంచెల్లే మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క జననము. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జననము ప్రపంచమునకు వెలుగునిచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ వెలుగులో నడిచే ప్రతి ఒక్కరు కూడా జీవంలోకి నడిపించబడ్డారు. ఎక్కడి నుంచి జీవంలో నడిపించబడ్డారంటే, చీకటిలో నడిచే వారందరూ కూడా యేసు క్రీస్తు ప్రభువుకు వెలుగులోకి వచ్చిన తర్వాత వారందరూ కూడా జీవములోకి నడిపించబడ్డారు. శాశ్వతమైనటువంటి జీవంలోకి నడిపించబడ్డారు. దానికి దావీదు ఎన్నుకొనబడ్డాడు. దేని ద్వారా ఎన్నుకొనబడ్డాడు అంటే, దావీదు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో దేన్ని కూడా తప్పకుండా పాటించిన విధానమును బట్టి దావీదును అంత స్థాయికి దేవుడు హెచ్చించినట్టుగా మనకు స్పష్టంగా కనబడతాం లేఖన భాగాలు అన్నీ కూడా. ప్రియ దైవజనమా, మన తరతరముల గురించి మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటాం, మా తాత ముత్తాతలు ఈ రీతిగా ఉన్నారని మనం చెప్పుకుంటాము. కానీ నిజమైనటువంటి ఒక ఆశీర్వాదం ఏది అంటే దావీదు యొక్క ఆశీర్వాదం నిజమైనటువంటి ఆశీర్వాదము.
దావీదు యొక్క వంశము ఇప్పుడు చిగురించేటి విధంగా దేవుడు చేసి ఉన్నాడు. దేని ద్వారా అంటే తన శాస్త్రములు, తన కట్టడలను, ఆయన న్యాయ విధులన్నింటినీ కూడా గైకొనుట వలన ఆయన పొందుకోవడం జరిగింది. దేనికి మాత్రం మహిమ కలుగును గాక. ఈరోజు మనము కూడా ఆ విధంగా మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మనము చీకటిలో నడిచే వారముగా కాక వెలుగులో నడిపించబడిన వారంగా మనం ఉంటాం. అంతేకాక ఈ యొక్క దేవుని యొక్క సహాయము ద్వారా మనం సైన్యాన్ని జయించగలుగుతాం, ప్రాకారము దాటగలుగుతాం. దావీదునకు దీని యొక్క సహాయం ఉండడం ద్వారా ఆయన ఎన్నో మహా మహా అంటే మహా అద్భుతమైన కార్యములు తన జీవితంలో తను పొందుకోవడం జరిగింది. తానే కాక తన తరము వారందరూ కూడా, తన వారసులందరూ కూడా, తన వంశం యావత్తు అందరూ కూడా పొందుకోవడం జరిగింది. సొలొమోను అయితే యుద్ధములు లేకుండానే అనేకమైన రాజ్యములు ఆయన స్వాధీనపరుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆయన జ్ఞానమును చూడడానికి వచ్చిన వారందరూ కూడా ఎదురుగా వారి రాజ్యంలో, వారి యొక్క నగరంలో ఏదైతే విలువైనది ఉంటుందో ఆ విలువైనటువంటి వస్తు సామాగ్రి యావత్తును కూడా బంగారము, వెండి, ఇనుము, ఇత్తడి, గాజు ఏది వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఆ విలువైనటువంటి వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి సొలొమోనుకు అందించేవారు. ఆయన జ్ఞానమును చూసి దేవుని మహిమపరిచి వెళ్ళేటువంటి వారు. అంత గొప్ప ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదము దావీదు యొక్క తరము వారు తన కుమారులు పొందుకోవడం జరిగింది. దేని ద్వారా ఇంత జరిగింది అంటే కేవలము దేవుని యొక్క ఆజ్ఞలు పాటించుకుంటూ దేవుని భయం భక్తులు జీవించడం ద్వారా దేవునికి మహిమ కలుగును కాక. అటు కృప దేవుడు మనకు మన కుటుంబం వారికి ఇవ్వాల. తెలివిని, బుద్ధిని, జ్ఞానమును, వివేచనను, ఆయుష్ను, వరమును, స్థిరత్వమును, నిత్య జీవమును మనం పొందుకునే వారంగా ఉండాలి. దావీదు స్పష్టంగా తెలియజేస్తాను, నా దీపం వెలిగించేవాడవు నీవే, నా వంశం నిలబెట్టువాడవు నీవే, నాకు ఏదైతే చీకటి ఉందో ఆ చీకటి నాకు వెలుగు చేసేవాడు నీవే, అపజయములు విజయం నడిపించేవాడవు, శత్రులకు చేతులు విడిపించేవాడవు, ఎప్పుడు విజయపదలు నడిపించేవాడు నీవే అని ఎంతో స్పష్టంగా తన అనుభవపూర్వకంగా తను ఈ మాట చెప్తా ఉన్నట్టుగా మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. ప్రియ దైవజనమా, ఈరోజు మన జీవితం ఏ రీతిగా ఉంది, మన వంశం ఏ రీతిగా ఉంది, మన రాజ్యం ఏ రీతిగా ఉంది, మన కుటుంబ వ్యవస్థ ఏ రీతిగా ఉంది, తల్లిదండ్రుల నుంచి వెళ్ళి మనం ఏది అనుభవిస్తా ఉన్నామో, నెక్స్ట్ వచ్చి మన తరం వారు ఏది అనుభవించాలా. తల్లిదండ్రుల నుంచి మనకు శాపం వచ్చిందేమో, కష్టం వచ్చిందో, కరువు వచ్చిందో, ఖడ్గం వచ్చిందేమో, కానీ నీ తరం మొదలుకొని నీ తర్వాత తరం వరకు దీవెన ఆశీర్వాదమే వచ్చినట్లుగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు తన వంశం మొత్తం కూడా మార్చివేసుకున్నాడు, తరతరములకు దీవెనకరంగా మార్చివేసుకున్నాడు. ఇది మనము కూడా ఈ మాటలు వింటున్న మనము కూడా మన తరమునకు దీవెనకరంగాను ఆశీర్వాద కారణంగాను మనముందాము. ఈ తీసుకునే ఈ నిర్ణయము, వెళ్ళేటి నీ మార్గము, నీ తరాలన్నీ కూడా నా తండ్రి ఈ రీతిగా ఉన్నాడు కాబట్టి నీకు దీవించబడ్డాను ఒక మంచి మాట పలికేటి వారంగా మన జీవితం స్థిరపరచుకోవాలి. నేను చిన్నప్పుడు అనేవాడిని, మా డాడీ సరిగ్గా ఉండేది ఉంటే నేను బాగా చదువుకునేవానేమో అని.
నాకు లేదు అట్టి కృప. నెక్స్ట్ వచ్చే తరం వారందరూ కూడా అట్టి మాటలు పలకకుండానట్లుగా, వారి జీవితం మొత్తం కూడా మార్చివేసబడినట్లుగా మనం స్థిరపరచుకోవటకు మనం ఎప్పుడు కూడా ప్రాధాన్యత మనం ఇస్తూ మనం ముందుకు సాగుదాం. దీని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి. ఆ యొక్క ఉదయకాల సమయంలో మాతో ఎంతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ప్రభువా, మమ్మల్ని ధైర్యపరచ ప్రభు, బలపరచ ప్రభువా. ఈ మాటల ప్రకారం మా జీవితం స్థిరపరచండి ప్రభు. దావీదు యొక్క తండ్రి దీపం తండ్రి స్థిరపరిచిన వాడో ప్రభా, వంశం నిలబెట్టిన వాడో ప్రభా, తరతరాలు తండ్రి ఆశ్రయించిన గొప్ప దేవుడో ప్రభు, నీకు వందనాలు తండ్రి. దావీదు యొక్క వంశంలో నుంచి తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించి తండ్రి ఆయన లోకమునకు వెలుగుగా వచ్చిన ప్రభా, ఆ వెలుగులో వచ్చే ప్రతి ఒక్కరు కూడా జీవంలోకి నడిపించబడినట్లుగా నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. నీకు వందనం తెలియజేస్తుంటే ప్రభా, ఆ మాటల ప్రకారం మేము మా జీవితం కూడా కట్టబడాలి ప్రభా. మా తరము వారందరూ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నా అతను ఉండునట్లుగా తండ్రి, మాకున్న ప్రతి చీకటిని తన వెలుగుగా చేయుటకు సహాయం దయచేయండి ప్రభా. నీ కృపతో నీవే నేర్పుతా. దావీదైతే ప్రభా నీకు సహాయం లేవు తండ్రి, శత్రువులను తను వెలగొట్టాడు ప్రభా, ప్రాకారం దాటాడు ప్రభు, తన్ని సైన్యమును జయించాడు ప్రభు, నీకు వందనాలు. ఎన్నో అసాధ్యాలు సాధ్యపరుచుకున్నాడు ప్రభు, నీకు వందనాలు. కోల్పోయిన అన్ని కూడా దక్కించుకున్నాడు ప్రభు, నీకు వందనాలు తండ్రి. మేము కూడా నీకు సహాయం ద్వారా ప్రభా, నీ వాక్యం అనుసరించి నడుచుకోవడం ద్వారా ప్రభా, నీ సహాయం ద్వారా నా తండ్రి మా శత్రువులకు మేము స్వాధీనపరచుటకు సహాయం చేసి, మాకు ఏది అక్కర ఉందో, ఏ అవసరం ఉందో ప్రభా, ప్రతిదీ మేము కైవసం చేసుకుంటాం నా తండ్రి. మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తాం. మాకు కావాల్సిన ప్రతి సమకూర్చుటకు కృపచేత మీరు ఎత్తి పట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా నా తండ్రి విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా. నీ మహిమగల కార్యం తండ్రి వారి అందరి యెడల జరిగించండి ప్రభు. ఎవరికి ఏది అక్కరకు ఉందో అవసరం అనుగ్రహింపచేయండి ప్రభా. డ్యూటీల విషయంలో తండ్రి, మార్కుల విషయంలో, ఉద్యోగాల విషయంలో ప్రభా, తండ్రి డ్రైవింగ్ విషయంలో నా ప్రభా, తండ్రి ప్రతి కోణంలో కూడా నా తండ్రి నీవే నీ బిడ్డలు బ్లెస్ చేసి ఈ సంవత్సరం మాకు ఇచ్చిన ఏడు వాగ్దానములు ప్రభా మాకు జీవితంలో నెరవేర్చబట్టుకు కృపచేత మీరు ఎత్తి పట్టి మహిమ మీరు మాత్రం పొందాల్సింది ఆరోపిస్తూ సర్వశక్తుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించును గాక.